ఆరాధన చేయడం తప్ప ఇంకేం రాదు అబ్బాయికి. ఒక్కడే, ఏడుగురు మిలిటరీలో ఉన్నారు. నాన్నగారు ఇంటికి రానివాడు, అడవిలో పెట్టాడు. గొర్రెలంకాలు తిరుగుతున్నాడు, ఎలుగుబంట్లు వస్తున్నాయి, సింహాలు వస్తున్నాయి, ఇతను ఒక్కడే ఉంటున్నాడు. ఎలుగుబంటి వస్తే, సింహం వస్తే గొర్రెలన్నీ ఇతరంగా చూస్తున్నాయి. కాపర్ గారు సింహం వచ్చేసింది, ఇరుసుకు పడిపోయి చంపేస్తున్నాడు వెళ్ళి. హల్లెలూయా. ఇలా ఉంది వ్యవహారం. నాన్నగారు పిలుస్తున్నారు అన్నట్టు పరిగెత్తుకొచ్చేసాడు అంతే. మురికి మురిగ్గా పరుగు పరుగున అలసటతో చెమటతో వస్తే ఎంట్రీ ఇవ్వగానే
నేను కోరుకున్నవాడితడే.
హల్లెలూయా. సెలక్షన్ ఎప్పుడు అయిపోయింది. ఇప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తాక ఏమి లేదు. ఇప్పుడు కొత్తగా స్క్రీన్ టెస్ట్లు ఇంకేమి లేవు, ఆల్రెడీ సెలక్షన్ అయిపోయిందిరా బాబు. ఇప్పుడు వచ్చాక ఈ నాలుగు ప్రశ్నలు అడుగుతాను చెప్పు, నాలుగు ఆన్సర్ చేయలేదు, ఇప్పుడు అయిపోయింది అది. నేను యెష్షయి కుమారుడు దావీదును కనుగొంటిని. రాగా ఇతనే నేను కనుగొన్నది, పెట్టాయి అభిషేకించాయి, కింగ్ని పెట్టాయి, యేసు రక్తం ఏం చేయం.